నాగేశ్వరరావు గారు కూడా కొన్ని విషయాలు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. అవన్నీ సార్ట్అవుట్ చేసుకొని మంచి మెరుగైన మరి పెద్దల సమాజం, పెద్దలు వృద్ధులు అంటే కష్టము, కన్నీళ్ళు, ఒంటరితనము, సెక్యూరిటీ ఉండదు, ఏమవుతుంది ఏందనేది కాకుండా ఒక యూనిటీ, అదేవిధంగా ఒక ఆనంద నిలయాలుగా మార్చే కార్యక్రమాన్ని మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈసారి మనం కూడా మరి వారం రోజులు నాకు చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు పెద్దలు ఇక్కడ ఇద్దరు డ్యాన్స్ చేస్తుంటే అలా ఎప్పుడు ఆనందంగా మీరు ఉండాలి. వాస్తవానికి ఒక ఏజ్లో మనకు ఆనందం అనేది ఉండదు, మనం ఏం తింటున్నామో మనకు తెలియదు. అది యంగేజ్లో చిన్నతనమేమో కష్టాలు, కన్నీళ్ళు, బాగా చదువుకోవాలి, ఉద్యోగం చేసుకోవాలి, ఉపాధి వెతుక్కోవాలి, రోజు పని చేసుకోవాలి, పని వెతుక్కోవాలని ఉంటుంది. ఈ లోపు పెళ్ళిళ్ళు అయితే పిల్లలు అయితే, పిల్లలైన తర్వాత వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళని సాగడం, వాళ్ళని పెంచడం, పెళ్ళి పెద్ద చేయడం, వాళ్ళకి మళ్ళీ పిల్లలు పుడితే వాళ్ళని చూడడం, ఆ తర్వాత మనం అలసటకు వచ్చేస్తాం. అయిపోయిన తర్వాత వాళ్ళ పని అయిపోయిందని వాళ్ళు మనల్ని పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఇట్లాంటివన్నీ కూడా చూస్తా ఉన్నాం, బాధ అనిపిస్తుంది. నేను కూడా చాలా సంవత్సరాలు మన దగ్గర వరంగల్ ఒక ఆశ్రమం ఉంటే చాలాసార్లు పోయినప్పుడు నేను పోయేదేమో ఒక ఉద్యమకారుని తల్లి అందులో ఉంటే పోయేది ఎక్కువ. ఆయన అడవిలో ఉండే నేను రెగ్యులర్గా 8 సంవత్సరాలు చూసుకున్నా, అంటే ఆశ్రమంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. కానీ పక్కన అందరూ పాపము కొడుకులు బిడ్డలు అందరూ ఉండి వదిలేసిపోయిన వాళ్ళు కనపడేది. వాళ్ళతోటి చాలా గంటలు గంటలు మాట్లాడే వచ్చేటోళ్ళు. కానీ రాను రాను ఇప్పుడు ఈ టైంలో సుఖపడే టైంలో, అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మీరు సుఖపడాలి, రిటైర్డ్ అయిన తర్వాత సుఖపడాలి, మానసిక ప్రశాంతత, శారీరక సుఖము, మనుమలు ముని మనుమలతో ఆనందము, ఇవన్నీ ఉండాలి. కానీ ఈ దశలో ఒక నిరాదరణ, ఒక ఒంటరితనం, అందరూ ఉండి కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనేటువంటి బాధ. ఎక్కడో ఆశ్రమాలలో ఉంటాం మనం, వాళ్ళు ఎట్లా చూస్తారో తెలియదు, వాళ్ళు ఎట్లా వాళ్ళ ద్వారా మనం గొప్ప ప్రేమను కావాలని చూస్తాం. కానీ ఎంతైనా బ్లడ్ రిలేషన్ అనేది ఉంటుంది. అరే నా కొడుకు, నా బిడ్డో, నా మనవరాలు, మనవడు నన్ను చూసుకుంటే ఎంత బాగుండు అనేది ఆ భావన వస్తుంది. సో ఇట్లాంటివన్నీ కూడా నేను చాలా రోజుల నుంచి ఆశ్రమంలో చూసిన. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వము మీకు అండగా ఉంటుంది. మీకు ఒక పోర్టల్ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మరి ఆన్లైన్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. అదేవిధంగా ఒక వాట్సాప్ గ్రూప్స్ కూడా జిల్లాల వారీగా లేదా ఎట్లా వీలైతే అట్లా ఒకటి ఏర్పాటు చేసుకొని ఒకరి కష్టాలు ఒకరికి తెలియజేసే విధంగా, తొందరగా మాకు కూడా చేరే విధంగా, మరి వాటిని సార్ట్అవుట్ చేసుకొని పరిష్కరించే విధంగా కొంతమందికి కౌన్సిలింగ్ రూపంలో మనం కూడా కొన్ని విషయాలలో మన దగ్గర నుంచి కూడా కొన్ని విషయాలలో మనం అడ్జస్ట్ కావాలి, కానీ ఎక్కువగా పిల్లలు తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి. ఇది ఈనాటి యువతరానికి, ఈనాటి మరి యూత్కు కానీ, తల్లిదండ్రులు ఉన్నటువంటి మరి వాళ్ళకు కానీ, బిడ్డలకు కానీ మనం అదే చెప్తున్నాం. ప్రతి ఒక్కరం ఓల్డ్ ఏజ్కి రాక తప్పదు. అందరం అది మొక్కగా ఉన్నది అట్లనే ఉండదు, మానవుతుంది. మరి ముసలి వాళ్ళం ఖచ్చితంగా అవుతాం. ఇది మానవ ప్రక్రియ, మానవ పరిణామ క్రమం. ఇది మనకు ఎవరు కాదనలేనటువంటి నిజం. కాబట్టి ఈ నిజం కనుక ఈ చదువుకున్న వాళ్ళు కానీ లేకుంటే ఇతరులు కానీ మెదడులోకి ఎక్కించుకుంటే, అరే నా భవిష్యత్తు కూడా గిట్లనే ఉంటుందేమో అనేది ప్రతి ఒక్కరి మెదడులలో రావాలి. అప్పుడు ఇవి అమ్మ నాన్నలు కూడా అత్త మామలు కూడా బాగా చూసుకుంటారు. సో మీ అందరికీ మేమందరం ఉన్నామని తెలియజేస్తూ ఈరోజు ఒక సంతోషకరంగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన డిపార్ట్మెంట్ వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికి కూడా శుభాకాంక్షలను తెలియజేస్తూ మీరందరూ ఆనందంగా మంచి పిల్లా పాపలతో సంతోషంగా ఎల్లకాలం కుటుంబాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎలాంటి ఆదరణ లేని వాళ్లకు తప్పకుండా మేమున్నామని కూడా ఈ సందర్భంగా మీకు భరోసా ఇస్తూ,
తర్వాత నాగచంద్రిక గారు, రామకృష్ణ గారు ప్రేమతో ఆదరణతో చూడాల్సిన చట్టాన్ని ఫోకస్ చేస్తూ సేవలు అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని సీనియర్ సిటిజన్ సేవలు అందిస్తున్నారు. ఇన్స్టిట్యూషన్ ఆర్గనైజేషన్ కేటగిరీ కింద ఓల్డెస్ట్ మిమిక్రీ ఆర్టిస్ట్ అవార్డు అందుకున్నారు, కృష్ణదేవరాయ అవార్డు అందుకున్నారు. మరి అనేక జాతీయ పండుగల్లో కూడా పర్ఫార్మెన్స్ ఇచ్చున్నారు. గుండి ప్రేమ్ కుమార్ గారికి స్వాగతం. ప్రేమ్ కుమార్ గారు 3 సంవత్సరాల కళాకారుడు.
గౌరవ మంత్రివర్యుల్ని లాంచ్ చేయమని అడుగుతున్నాను.
Old age homes evaluation mobile app పారదర్శకతకు, సేవకు, నాణ్యత ప్రమాణాలకు పెట్టింది పేరు అని వివరించారు మన principal secretary Shrimati Vakati Karuna madam. Honourable minister గారు ఆవిష్కరించారు, వారికి ధన్యవాదాలతో. ఇప్పుడు మెయింటెనెన్స్ వెబ్సైట్.
సమాజంలో మరి ఓల్డ్ ఏజ్ వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతూ ఉంది రాను రాను. ఇది పెద్ద ఎత్తున.